ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తోత్రాలనైనా. నాయన తండ్రి, మీరే తోడుండి తెలియ జ్ఞానాన్ని దయచేసి నేను వాక్యం చెప్పబోతుండగా నాలో మీరుండి మాట్లాడమని కోరుచు, నేను చెప్పే బోధన అందరికి అర్థమయ్యేటట్టు చూడమని, ఈ చిన్ని ప్రార్థన మీరు ఆలకిస్తారని నమ్ముచు యేసుక్రీస్తు నామమున అర్పిస్తూ యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. 23వ అధ్యాయము ఫస్ట్ లైన్ చదువుకుంటే, యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి. యెహోవా భక్తులారా అంటే ఎవరు? దేవుని పూజించేవారు. దేవుని పూజించిన వారంటే దేవుని మీద నమ్మకం ఉంచిన వారు తన పూర్ణ హృదయముతో వారిని ఆరాధించాలి, వారిని ప్రేమించాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే కీర్తనలు 30వ అధ్యాయం 4వ వచనం,
యెహోవా భక్తులారా, ఆయనను కీర్తించుడి.
యెహోవా భక్తులారా ఆయనను కీర్తించుడి,
ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి
ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయనను స్తుతించుడి.
ఆయనను స్తుతించుడి.
ఇక్కడ జ్ఞాపకార్థం అంటే ఏంటి? వారిని గుర్తు చేసుకోవడం. ఎవరైనా కానీ చనిపోయినప్పుడు కానీ ఎప్పుడైనా ఉన్నప్పుడు వాళ్ళని జ్ఞాపకార్థం అని పెట్టుకుంటాం. అంటే ఏంటి? వాళ్ళని గుర్తు చేసుకోవడం. యెహోవా నామం అనేది పవిత్రమైనది, పరిశుద్ధమైనది. ఆయన నామం అనే మనము ఎప్పుడు గుర్తు చేసుకుంటా ఉండాలి. అప్పుడే ఆయన గొప్పతనం మనం తెలుసుకుంటాం. ఇక్కడ ఆయన అన్ని నామముల కంటే పై నామం అన్నమాట. ఆయన రాజుల కంటే రాజు, ప్రభువుల కంటే ప్రభువు, దేవుల కంటే దేవుడై ఉన్నాడు. ఇంకొక ఉదాహరణ తీసుకుంటే యోబు. యోబు ఎంత కష్టం వచ్చినా, తన పిల్లలు కానీ ఆస్తి కానీ అన్ని పోయినా కానీ దేవుడి యందు నమ్మకం ఉంచాడు. నమ్మకం ఉంచడంతో తనకి మరి ఇంకా ఆశీర్వాదం పొందాడు. తర్వాత రెండవ లైన్ చదువుకుందాం. 23వ అధ్యాయం రెండవ లైన్.
యెహోవా విశ్వాసులను కాపాడును.
యెహోవా విశ్వాసులను కాపాడును. విశ్వాసులంటే దేవుని పట్ల విశ్వాసం చూపిన వారు. దేవుని యందు విశ్వాసం చూపిన వారు దేవుడంట కాపాడతారంట. విశ్వాసులకు తండ్రి అని ఎవరిని పిలువబడ్డారు? అబ్రహాము. అబ్రహాము విశ్వాసులకు తండ్రి అని ఎందుకు పిలువబడ్డాడంటే, అబ్రహాము దేవుని పట్ల విశ్వాసం చూపి నమ్మకం ఉంచి ఆయన మాటకు లోబడడంతో అబ్రహాం గారు ఇక్కడ విశ్వాసులకు తండ్రి అయ్యాడు. తర్వాత విశ్వాసం లేకుండా దేవునిని మనము సంతోష పెట్టడం కష్టం. విశ్వాసం లేకుండా విశ్వాసం లేకుండా మన దేవుని ఎలా సంతోష పెడతాం? మనము దేవునిని ప్రేమిస్తే కదా మనకి ఆయన మీద విశ్వాసం వచ్చేది. ఆయన నమ్మామంటే ఆయనని ప్రేమించినట్టు. పై వాక్యంలో కూడా ప్రేమించండి అంటే దేవునిని మనము ప్రేమించాలంటే మనకు ఆయన మీద నమ్మకం కలగాలి, అంటే విశ్వాసము. ఆయన మీద విశ్వాసం మనం చూపామంటే దేవునిని మనము ఈజీగా నమ్ముతాము. మూడవ లైన్ చదువుకుందాం.
గర్వముగా ప్రవర్తించు వారికి
గర్వముగా ప్రవర్తించు వారికి
ఆయన గొప్ప ప్రతీకారము చేయును.
ఆయన గొప్ప ప్రతీకారము చేయును. ఇక్కడ ఎవరిని ప్రవర్తించే వారిని ఆయన గొప్ప ప్రతీకారం చేస్తానన్నాడు? గర్వంగా ఉండేవాడిని. దేవుడికి గర్వంగా ఉండే వాళ్ళంటే ఇష్టం ఉండదు. కాబట్టి దేవుడు గర్వంగా ఉండే వాళ్ళని తగ్గించి వేస్తాడు, అంటే అణిచి వేస్తాడు అనమాట. ఇక్కడ కీర్తనలు 94వ అధ్యాయం 2వ వచనం చదువు.
భూలోక న్యాయాధిపతులకు
భూలోక న్యాయాధిపతి లెమ్ము, గర్విష్ఠులకు ప్రతిఫలం ఇమ్ము.
గర్విష్ఠులకు ప్రతిఫలమిమ్ము.
ఇక్కడ ఏమంటున్నాడు? భూలోకంలో న్యాయాధిపతులను లెమ్ము అని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. వాళ్ళ గర్విష్ఠులకు ప్రతిఫలము ఇస్తానన్నాడు. అలాగే ఒక ఎగ్జాంపుల్ గా చూసుకుంటే మలాకి 4వ అధ్యాయం 1వ వచనం.
ఏలయనగా నియమింపబడిన దినము వచ్చుచున్నది,
ఏలయనగా నియమింపబడిన దినము వచ్చుచున్నది, కొలిమి కాలునట్లు అది కాలును, గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్య కాలువలే ఉందురు.
కొలిమి కాలునట్లు కాలును, గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ ఏ కాలువలే ఉందురు. వారిలో ఒకనికి వేరైనను చిగురైనను లేకుండా రాబోవు దినమందు అందరినీ కాల్చివేయునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
వారిలో ఒకనికి వేరైనను చిగురైనను లేకుండా రాబో దినమందు అందరినీ కాల్చివేయనని సైన్యములకు అధియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇక్కడ ఎవరు సెలవిచ్చుచున్నాడు? సైన్యములకు అధిపతి అగు యెహోవా ఇలా అంటున్నాడు అనమాట. రాబోయే దినములు వచ్చేస్తున్నాయంట. దాంట్లో అందరినీ గర్విష్ఠులందరినీ కూడా కొలిమి కాలినట్లుగా చంపేస్తాడంట. దుర్మార్గులను గర్విష్ఠులందరినంట వారిని చంపేస్తానని ఇక్కడ దేవుడు కాల్చి వేస్తానని చెప్తున్నాడు. మనం ఉదాహరణగా తీసుకుంటే 1వ రాజులు 1వ అధ్యాయం 5వ వచనం.
హగ్గీతు కుమారుడైన
హగ్గీతు కుమారుడైన అదోనియా గర్విష్ఠుల వాడై
అదోనీయా గర్వించిన వాడై నేనే రాజునగుదునని అనుకుని
నేనే రాజునగునని అనుకొని రథములను
రథములను గుర్రపు రౌతులను
గుర్రపు రౌతులను తనకు ముందుగా పరుగెత్తుటకు
గుర్రపు రౌతులను తనని ముందుగా పరిగెత్తుటకు
50 మంది మనుషులను
50 మంది మనుషులను ఏర్పరచుకొనెను.
ఏర్పరచుకొనెను.
ఎంతమంది మనుషులను ఏర్పరచుకున్నాడు? 50 మంది. అదోనియా నేనే రాజు అని గర్వపడ్డాడు. అందుకు దేవుడు అదోనియాని తొక్కి వేశాడు. అంటే దేవుడికి గర్వంగా ఉండే వారిని ఇష్టపడడు, తగ్గించుకునే మనస్తత్వం ఉంటే వారిని హెచ్చిస్తానన్నాడు దేవుడు. అలాగే ఇక్కడ అదోనియా కూడా అలాగే చేయడంతో దేవుడికి నచ్చలేదు. ఈ వాక్యం దేవుడు దీవించును.